Sindam Lavakusa, son of Sindam Srisailu, ఊరు రావిచేడు, మండల్ కడ్తాలు, డిస్టిక్ రంగారెడ్డి. మా యొక్క బాధ ఏంటంటే, మాకు 462 సర్వే నెంబర్లో మా యొక్క పొలం ఎకరా 22 గుంటల పొలాన్ని మా ఊరికి చెందినటువంటి విఠలయ్య గౌడ్ అంటే మాజీ సర్పంచ్, అతను మా పేరు పైనకి వెళ్ళి కట్ చేసి మా అత్తకి, మా అత్త అంటే మా సొంత మా నాన్న వాళ్ళ అక్కకు ఎక్కియడం జరిగింది. ఏ విధంగా ఎక్కించినావు ఏంది అని అంటే, ఈరోజు వస్తా రేపు వస్తా చెప్తా మాట్లాడతా, నా దగ్గర ఆ డాక్యుమెంట్ ఉంది ఈ డాక్యుమెంట్ ఉంది, నేను చెప్తా వచ్చి పోలీస్ స్టేషన్లో నేను చెప్తా, ఊళ్ళో పంచాయతీ పెడితే చెప్తా అని అట్లా మమ్మల్ని ఒక సంవత్సరం 2 రోజులకి వెళ్ళి మమ్మల్ని ఆపుతుండే. మేము ఆపి ఇంకా ఈ రోజు అవుతుంది న్యాయం, రేపు అవుతుంది న్యాయం అని మేము చూసుకుంటే కూర్చున్నాం. మేము లాస్ట్కి వచ్చినాక ఇప్పుడు నేను రాను, మీరు ఏమైనా ఉంటే కోర్టులో చూసుకోర్రి, మీరు పిఎస్లలో కోరి, నేను ఊళ్ళో వచ్చి మాట్లాడను, నేను పెద్ద మనుషులతోటి ఎవరితోటి మాట్లాడను, మీ శాతన అయ్యింది ఏదైనా ఉంటే చేసుకోరి, కోర్టు పరంగా చేసుకోరి, పోలీస్ స్టేషన్లో కోరి. మాకు ఈ కోర్టులు పోలీస్ స్టేషన్లు మాకు తెలియవు, మేము బాయికాడ వ్యవసాయం చేసుకునేటోళ్ళం, మాకు ఎలాంటివి ఇవి తెలియదు. మమ్మల్ని ఇప్పుడు కోర్టులకు ఆడికు అని అంటే మేము ఎక్కడ పోతాం, మాకు ఏమైందని మేము మొన్న ఇంటికాడ పోయి కూర్చున్నాం. ఏమైంది చెప్తావా చెప్పవా అని అంటే, ఆయన అధికార బలం, ఆయన ఇంతకుముందు కాంగ్రెస్కి వెళ్ళి సర్పంచ్ ఉండే, అధికార బలంతో మమ్మల్ని ఏ పోలీస్ స్టేషన్లకు పోయినా ఎక్కడ పోయినా మాకు ఏమంటారు, మాకు న్యాయం జరగడం లేదు. అందుకోసమనే మేము ఈరోజు మా బావ ఆ బాధను భరించలేక మా బావ ఈరోజు టవర్ ఎక్కినుండి, టవర్ ఎక్కి ఇక నేను సూసైడ్ చేసుకుంటా, నాకు ఇది న్యాయం జరగదు. సో ఈరోజు సూసైడ్ చేసుకుంటా అనడానికి కారణం ఏంది, మొన్న ఒక 2 డేస్ బ్యాక్ వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లీట్ అతనే కంప్లీట్ చేసిపోయాడు. వాళ్ళ ఇంటి పైన కూర్చుంటే కంప్లీట్ చేసి మేము ఊళ్ళో మాట్లాడాను, పోలీస్ స్టేషన్కి వస్తా అని చెప్పడం జరిగింది. మాకు ఇక్కడ వచ్చినాక మేము ఈరోజు వస్తాం రేపు వస్తామని పోలీసు వాళ్ళతో చెప్పడం జరిగింది. మాకు ఈరోజు 3 తారీఖు రోజు వస్తా, కంపల్సరీ వస్తా, నేను వాళ్ళకు చెప్తాను అని పోలీసు వాళ్ళతో చెప్పడం జరిగింది. ఈరోజు పొద్దుగాల నుంచి పొద్దుమికిన దాకా ఈయన పిఎస్లో కూర్చున్నాం. కూర్చున్నా కానీ ఎలాంటి రావడం లేదు, ఏది మాకు సమాధానం ఇవ్వట్లేదు, మాకు న్యాయం ఎలాంటి న్యాయం జరగట్లేదు. మమ్మల్ని ఇప్పుడు మేము చక్కగా కోర్టుకోవాలంటే మేము కోర్టుకు పోయలేని పరిస్థితి. మా కోర్టులు లాయర్లు మాకు అనేటివి ఏవి తెలియదు. మాకు ఇప్పుడు న్యాయం కావాలి. మా బావ టవర్ ఎక్కిండు, టవర్ ఎక్కి నేను సూసైడ్ చేసుకుంటున్నాడు. సూసైడ్ చేసుకుంటా అనే వరకు మా ఊరు గ్రామ పెద్దలు, మా కుల బాంధవులు అందరూ కలిసి మా బావని దింపించి, మేము ఈ రోజు కాకపోతే రేపైనా ఊళ్ళో మాట్లాడతాము, మేము చేస్తాము, మీకు న్యాయం చేస్తాము, మీరు దిగుర్రి, మీరు ఇట్లాంటివి చేయకండి, మీరు ఇట్లా అదైతే మీ ఫ్యామిలీలు ఖరాబ్ అవుతాయి అని చెప్పి మా బావని దింపి మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్కి పట్టుకురావడం జరిగింది. మాకు ఎట్టి పరిస్థితుల్లో మాకు న్యాయం జరగాలి. బలంతో మేము ఎక్కడ పోలేకపోతున్నాం. ఏ పోలీస్ స్టేషన్లకు పోయినా ఎక్కడ పోయినా ఎంఆర్ఓ ఆఫీస్లకు పోయినా ఏదో మేనేజ్ చేస్తున్నాడు. దానికి మాకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం కావాలి. మేము వచ్చేసి 2004లో కొనడం జరిగింది.
శ్రీశైలం సన్నాప్ నరసింహ, గ్రామం రావుచేడు, మండలం కడ్తాల్, రంగారెడ్డి డిస్టిక్. 462 సర్వే నెంబర్లో మా అమ్మ నాయన కూలీనాలి చేసి 1 ఎకరా 22 గుంటల పొలము మాజీ సర్పంచ్ అయినటువంటి ఎల్ లక్ష్మీదేవి విఠలయ్య గౌడ్ దగ్గర పొలం కొన్నారు. అట్టి పొలము నెంబరు కరెక్ట్ లేక వేరే వాళ్ళు కొలిస్తే వాళ్ళ దాంట్లోకి వెళ్ళిపోయింది. మాకు కబ్జా పోయింది, పట్ట పోయింది, మాకు ఏది లేదు. మాకు అటువంటి పోలీస్ స్టేషన్కి వస్తా అని చెప్పి రాలేకపోయిండు. ఇంతకుముందు 2 రోజుల ముందు వస్తే 3 తారీఖు వస్తా అని వాయిదా పెట్టిండు. 3 తారీఖు నాడు పొద్దుగాల 9 గంటలకు వస్తే సాయంత్రం 4 గంటల వరకు రాలేదు. 4 గంటల తర్వాత పోయి నాకు బాధ అనిపించి ఆయన వచ్చి ఏ సమాధానం ఇవ్వలేదని చెప్పి టవర్ ఎక్కడం జరిగింది. నాకు ఎక్కడ ఆదరువు లేదు, నేను బతకలేని పరిస్థితి ఉంది. నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. నా బిడ్డలు పెద్దగా అయ్యారు, పెళ్ళికి వచ్చారు. నాకు చేద్దామంటే ఒక అమ్ముకుందామంటే ఒక గుంట పొలం లేకుండా అంతా వేరే వాళ్ళకు వెళ్ళిపోయింది. ఇప్పుడు నా పరిస్థితి ఎవరికి చెప్పుకోరాని పరిస్థితి అయ్యింది. అందువల్ల నేను టవరం ఎక్కడం జరిగింది. ఆడి నుంచి ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నా. ఆ విషయము మా గ్రామ కుల బాంధవులు, సర్పంచి, పెద్దలంతా వచ్చి మేము నీకు న్యాయం చేస్తామని చెప్పి ఆడికెళ్ళి దించి నన్ను మళ్ళీ రిటర్న్ పోలీస్ స్టేషన్ గారికి పోలీస్ వాళ్ళు వచ్చి తీసుకొని వచ్చారు. ఇక్కడ న్యాయం జరగాలి అనేది కోరుకుంటున్నా. 4లా కొన్నాం 2004 నుండి అది మేమే ఉన్నాం. ఇప్పుడు పక్కా ఉన్న ఉన్న వాళ్ళు పొలం వాళ్ళు దాన్ని సర్వే చేయడం వల్ల ఆ పొలం వాళ్ళకి వెళ్ళిపోయింది. నాకు ఆడ ఒక గుంట పొలం కూడా లేకుండా అంతా లేకుండా అయ్యింది. దీనికి కారణము విఠలయ్య గారు. ఏళ్ళ సంధి కబ్జాలో ఉన్న ఇప్పుడు పక్కన ఉన్న వాళ్ళు సర్వే చేస్తే ఆ పొలం వెళ్ళిపోయింది. ఇప్పుడు నాకు కబ్జా లేకుండా అయిపోయింది. అందుకు ఎవరు రానిస్తలేరు. పాస్బుక్ ఉంది, డాక్యుమెంట్ ఉంది, పాస్బుక్ ఉంది, పొలం లేదు, కబ్జా వెళ్ళిపోయింది.
అది ఇప్పుడే కదా మొత్తం.
నాకు అట్టి పొలము 462 62లో ఉన్న నెంబర్ పొలము అదనంగా ఎవరితో తీసుకొని నాకు పట్టా చేయడం జరిగింది. ఆ పట్టా ఇప్పుడు తెలియదు, అది ఆయన ఎవరి దానికెళ్ళి తీసుకొని నాకు పట్టా చేసిందో ఆ సర్వే చేస్తే అది పొలం వెళ్ళిపోయింది.
అది ఎవరిది అనేది నీకు తెలియదు.
అట్టి పొలము నాకు ఒక గుంట కూడా లేదు. అది ఇప్పుడు విఠలయ్య గౌడ్ గారు మాకు ఏదన్నా ఒక న్యాయం చేయాలి అని ఆయనని శిక్షిస్తున్నాము.
కొత్తపల్లి నరసింహ, కొత్తపల్లి ఐలమ్మ గారి యొక్క రావిచేడు గ్రామ పంచాయతీ. మా చిన్నాయన, మా చిన్నమ్మ, మా అన్న. అయితే మా పొలంలో అన్యాయం జరిగింది. మా అన్నకు జరిగినా మాకు జరిగినా జరిగినట్టే. అది ఏంటంటే మాకు తెలియదు, మా నాన్నలు అంత చదువుకున్న వాళ్ళు కాదు, జ్ఞానం లేదు. 2004 సంవత్సరంలో విఠలయ్య గౌడు గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉన్నారు. అప్పుడు ఉన్నప్పుడు ఆ పొలం నుంచి 2 ఎకరాల పొలం మా చిన్నాయన కొన్నాడు. ఆ 2 ఎకరాల పొలం కొన్నప్పుడు ఆ పొలానికి కావాల్సిన హద్దులు, దానికి కావాల్సిన బౌండరీ తీసి ఇచ్చిండు. అయితే ఈ ఒక 2-3 సంవత్సరాల నుంచి పక్క పొలంలో గొడవ జరుగుతుంది. జరిగినప్పుడల్లా ప్రతిసారి ఏం చెప్తున్నా అంటే, నీకు పొలం పోయినప్పుడు నీకు ఏదైనా అన్యాయం జరిగితే నేను బాధ్యుని, దానికి నేను సరైన న్యాయం చేస్తా అని చెప్పిండని మా అన్న చెప్పిండు ఇంతకుముందు మాకు అది. అయితే పొలము పక్క పొలం వాళ్ళు పొలం కొలుచుకున్నారు. ఆ పొలం కొలిచినప్పుడు మా అన్న పొలంలో నుంచి 30 గుంటల పొలం వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇంకో పొలం నుంచి కూడా ఇవతల పొలం లేదు, అక్కడ నుంచి పొలం వెళ్ళిపోయింది. ఉన్నది ఆడ 15 గుంటలు 16 గుంటల పొలమే మిగులుబడి ఉంది. భూమి అంతనే ఉంది. ఈ మా అన్నకి చేసిన సర్వే నెంబర్లా ఉన్న పొలము ఎక్కడుందో అది ఇప్పటి వరకు వాళ్ళకి అర్థమవుతలేదు. అసలు అక్కడున్న పొలం వాళ్ళు దానికే వచ్చేసారు, ఇక్కడ ఉన్న పొలం వాళ్ళు వచ్చేసారు. మిగిలిన 15 గుంటల భూమే ఉంది. ఆయనకు 2 ఎకరాల భూమి పైసలు 2004 సంవత్సరంలో కష్టం చేసి ఆ చిన్న ఆయన మా చిన్నమ్మ ఏం కష్టం చేసారు ఆ రోజు లెక్క ప్రకారం ఆ డబ్బులు ఆయనకు న్యాయంగా డబ్బులు కట్టారు. ఈ రోజు కోట్లలోకి వెళ్ళిపోయింది కాబట్టి న్యాయం ప్రకారము ఇప్పుడు ఆయన ఏం చేసుకోవాలనో తెలియలేని పరిస్థితి, వాళ్ళు కూడా ఏం చేయాలనో అర్థమవుతలేదు. దీనికి సరైన న్యాయము ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, పెద్దలు కానీ, ఎంఆర్ఓ సార్ కానీ, లేకపోతే కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ ఏదైనా న్యాయం చేసి మా చిన్నాయనకు, మా అన్నకు, మా చిన్నమ్మకు న్యాయం చేయగలరని పత్రికా విలేకరుల సమక్షంలో మేము ప్రాధేయపడి వేడుకుంటున్నాం సార్. దయచేసి మీరు దీనికి సరైన న్యాయాన్ని మాకు ఎటు నుంచి కల్పిస్తారు? మాకు ఎక్కడ అన్యాయం జరిగిందని మాకు తెలియదు. పేపర్లు అప్పటి నుంచి కబ్జాలు ఉన్నాము, అప్పటి నుంచి మాకు డాక్యుమెంట్ ఉంది, అప్పటి నుంచి చేసిన రిజిస్ట్రేషన్ పేపర్లు ఉన్నాయి, పాస్బుక్ ఉంది. అప్పటి నుంచి కేసీఆర్ గవర్నమెంట్లో వచ్చినప్పుడు గిట్టంగా మాకు అది ప్రొసీడింగ్ ఉంది, అవన్నీ ఉన్నాయి. అయినా ఉన్నప్పటి నుంచి కూడా ప్రాబ్లం లేకుండా మాకు ఇలా జరిగిపోయింది. దీనికి సరైన న్యాయం మాకు కావాలని మేము కోరుకుంటున్నాం.